పద్దెనిమిది నెలల కూటమి ప్రభుత్వం చూశారు. గతంలో ఫ్రీ స్కీమ్స్ లో గత ప్రభుత్వం ఏమో తొమ్మిది, ఇప్పుడేమో ఆరు. ఎలా ఉంది అసలు?
ఎస్, సో ఇప్పుడు యాక్చువల్గా మీరు చూస్తే ఈ ప్రభుత్వం అనేది జాబ్స్ అయితే ఇచ్చింది. మెగా డిఎస్సి పెట్టి ఒక సిక్స్టీన్ థౌజండ్ జాబ్స్ అయితే క్రియేట్ చేసింది. అలాగే పోలీసులు కూడా కానిస్టేబుల్ జాబ్స్ అయితే ఇచ్చింది. So that is a very good thing. But మీరు చూసేటైతే ఈ ఓల్డ్ ఉన్న గవర్నమెంట్ కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ఈ free schemes అనేది ఇబ్బడి ముబ్బడిగా ఇస్తుంది. అదైతే కరెక్ట్ కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవ్రీ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్కి ఫిఫ్టీన్ థౌజండ్ అని ఇస్తున్నారు. సో అది ఇచ్చే బదులు మీరు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అయితే డెవలప్ చేయాలి. గవర్నమెంట్ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తే అందరూ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటారు. అంతే తప్ప మీరు అందరికీ ఇలా ఫ్రీగా మనీ ఇవ్వటం అనేది అయితే నాకు కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి. రెండోది, ఇప్పుడు ఈ ఉచిత బస్సు పథకం అని ఇచ్చారు. సో అది మనం చూస్తున్నాం అందరూ ఎట్లా ఉమెన్ ఎలా కొట్టుకుంటున్నారో బస్సెస్లో అది కూడా. సో ఏదైతే ఈ free schemes అయితే ఇస్తున్నారో you only give to the deserved people, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి. అంతేగాని ఇప్పుడు బస్సు ఎక్కంగానే వాళ్ళ ఆధార్ చూపించగానే ఫ్రీ ఇవ్వటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. సో అది మీరు ఆడవాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు అంటే ఎందుకు అలా డిస్క్రిమినేట్ చేస్తున్నారు మీరు? మగవాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? చూస్తున్నారు కదా మీరు. సో ఇప్పుడు ఈ ఫ్రీ బస్ ఇవ్వటం వల్ల ఏమైంది, మళ్ళీ ఆటో వాళ్ళకి నష్టం వచ్చిందని వాళ్ళకి ఒక పదిహేను వేలు ఇస్తున్నారు. సో అది ఇప్పుడు ఈ గవర్నమెంట్ అయినా పాత గవర్నమెంట్ అయినా ఈ free schemes అనేది ఆపాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఎవరికైతే
మిగతా అంశాల్లోకి మిగతా అంశాల్లో కూడా వెళ్తే డెవలప్మెంట్ ఫోకస్ గా చేస్తుంది ప్రభుత్వం అంటున్నారు సార్. ఇటుపక్క అమరావతి, అటుపక్క విశాఖపట్నం, డేటా సెంటర్లు, కాగ్నిజెంట్లు, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ సంస్థలు. ఇటు చూసుకుంటేనే ఇండస్ట్రియల్ సెక్టర్ డెవలప్ చేయడానికి మరోసారి ల్యాండ్ పూలింగ్ వెళ్తుంది. ఎలా ఉంది ఈ డెవలప్మెంట్కు పది పదిహేను ఏళ్ళు సమయం పడుతుంది?
డెవలప్మెంట్ అయితే టైం పడుతుందండి, అది ఇమీడియట్గా అయితే అవ్వదు కదా. సో ఈ డేటా సెంటర్ అయితే వస్తుంది వైజాగ్లో, అది which is a good thing. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా వీళ్ళు చాలా ఎంఓఈస్ చేశారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. బట్ నా మెయిన్ ఇష్యూ ఏంటంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి free schemes. కొన్నాళ్ళు అయిన తర్వాత అది ఆగాలి అది, సో that మనకి ఏమవుతుందంటే డెవలప్మెంట్ అయితే జరుగుతుంది అందరికీ. అది
ఎక్కువ శాతం ప్రభుత్వాలు వచ్చిన తర్వాత అంతర్జాతీయ కనెక్టివిటీ కోసం విమానాశ్రయాలపైన ఫోకస్ చేసింది సార్ డెవలప్మెంట్ విషయంలో కూడా. ఇటుపక్క చూస్తే గన్నవరం ఉంది, స్పోర్ట్స్ సిటీతో పాటు అంతర్జాతీయ విమానాశ్రయానికి కూడా ల్యాండ్ అడుగుతున్నారు అమరావతిలో. విశాఖపట్నం విమానాశ్రయం డిఫెన్స్ అకాడమీ వాళ్ళది కాబట్టి ఇటుపక్క చూసుకుంటే భోగాపురంలో ఎయిర్పోర్ట్ సక్సెస్ఫుల్గా ఏదైతే డెబ్బై శాతం పనులు పూర్తయినాయి అంటున్నారు. టెస్ట్ రైడ్ కింద ఒక ఫ్లైట్ కూడా ల్యాండ్ అయింది. కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాము కేంద్రం సపోర్ట్తో పద్దెనిమిది నెలల్లో అంటున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి ఘనత కూడా ఉందంటున్నారు కొంతమంది. ఎలా ఉంది అసలు ఈ అంశం తీసుకుంటే ఎలా ఉంది?
డెవలప్మెంట్ అయితే జరుగుతుందండి. అది
అంటే ఎక్కువ శాతం ఎయిర్పోర్ట్స్కి సంబంధించి
నేను అంత ఫాలో అవ్వలేదు, I can comment on that.
ఎలా ఉందన్న మరి చూసుకుంటే ఇలాగే వెళ్తే ఎలా ఉంది?
So ఇంకొకటి ఇంకొక పాయింట్ నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇండియా మీరు సెక్యులర్ కంట్రీ అంటున్నారు. సో రీసెంట్గా నేనేం చూశానంటే ఈ హజ్ ఏదో పిలిగ్రిమేజ్ ఉన్నారో వాళ్ళకి మీరు వన్ ల్యాక్ ఇదేది ఇస్తున్నారు ఫ్రీ స్కీమ్ అనేది. అదైతే కరెక్ట్ పద్ధతి కాదని నేను చెప్తున్నాను. మీరు ఒకవైపు ఏమో సెక్యులర్ కంట్రీ అంటున్నారు, సో మీరు ఒకవైపు చూస్తే ఈ బంగ్లాదేశ్లో ప్రతిరోజు హిందువులను అయితే చంపేస్తున్నారు మీరు, అక్కడ జరుగుతోంది ఇదంతా కూడా. సో మీరు ఏం చేయాలంటే first of all secular country అన్నప్పుడు ఈ మత పరంగా మీరు ఆ యాత్రలకి డబ్బులు ఇవ్వటం, ఈ యాత్రలకి డబ్బులు ఇవ్వటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అది అందరూ సమానమే అంటున్నారు మీరు, ఓకేనా? సో అది నా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి. సో that కొన్నాళ్ళు అయిన తర్వాత మంది కూడా ఒక డెవలప్డ్ కంట్రీ అవుతుంది.
చూస్తే ఎలా అనిపిస్తుంది? రాష్ట్ర ప్రభుత్వాలు ఎటు చూసుకున్నా డెవలప్మెంట్ కొంత సమయం పడుతుంది అంటుంది. నిన్న కూడా పాపం అమరావతి రైతుల్లో కూడా మరోసారి ల్యాండ్ పూలింగ్ వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, తీరిస్తే ఇస్తామంటున్నారు. నిజంగా ఎంత సమయం పట్టొచ్చు? పది పదిహేను వేలు ఆగితే బాగుంటుందా? మరి ప్రజలకు అంత ఓపిక ఉందా?
టైం పడుతుందండి కొద్దిగా, వెంటనే అవ్వాలంటే ఏది అవ్వదండి. అయితే మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు మటుకు ప్రయత్నిస్తున్నారు. అది సఫలీకృతం అవ్వాలంటే చుట్టేసిన వెంటనే కాయలు కాయవు కదా సార్.
అవును సార్, నిజమే.
అట్లాగే కొద్ది టైం పడుతుందండి, వేచి చూడాలండి. ఈ లోపల ప్రభుత్వం మారిపోతే అది ఎలా ఉంటుందో, అధ్యా అధ్యానుకోసరంగా ఉంటుందో ఏం అర్థం కావట్లేదు.
అమరావతి రైతులు కూడా చట్టబద్ధత ఉండి మాకు గనక ఒక బాండ్ రూపంలో నమ్మకం ఇస్తే ముందుకు వస్తామంటున్నారు. గతంలో భూములు ఇచ్చిన వాళ్ళకి కూడా ఇంకా ఫ్లాట్లు కరెక్ట్ అయిన పొజిషన్లో రాలేదంటున్నారు. ఏమంటారు సార్?
ఈ ఉన్న ఇప్పుడు ఉన్నదాన్ని ప్రస్తుతం రన్నింగ్ చేసుకుంటూ ఉంటే దాని గురించి ఆలోచించవచ్చండి. ముందు ఇదే పూర్తి కావలేదు, ఇంకా దాన్ని సెకండ్ ఒపీనియన్గా తీసుకుంటున్నారు. మరి దాని గురించి మాకు అంత అనుభవం లేదు సార్. అది సార్ పరిస్థితి.
ఎయిర్పోర్ట్ల విషయం వస్తే మాజీ ప్రభుత్వాలు మా క్రెడిట్ ఉందని, ప్రస్తుత ప్రభుత్వాలు కేంద్రంతో సమన్వయంతో ముందుకెళ్ళామని వీళ్ళు అంటున్నారు. గతంలో ల్యాండ్స్ సంబంధించి భోగాపురం ఎయిర్పోర్ట్కి క్లియర్ చేసింది జగన్ గారు అని వాళ్ళు, ఇటు పక్క చూసుకుంటే కేంద్రంతో మాట్లాడితే నిధులు త్వరగా ఇచ్చారు కాబట్టి పద్దెనిమిది నెలల్లో చేయగలిగామని వీళ్ళు. ఎలా ఉంది సార్ ఈ అంశం? ఎలా ఉంది?
ఏదైనా అంత తొందరగా అయ్యేది కాదు సార్, ప్లానెడ్గా అయ్యేదే సార్. దాని ప్లాన్ ప్రకారమే కంటిన్యూషన్ అయింది. ఏదైనా ఒక ప్రాసెస్ అయిన తర్వాత అది కంటిన్యూషన్గా వచ్చింది. ఏ ప్రభుత్వాలు మారినా మటుకు కంపల్సరీ కదా ఇది ప్రాసెస్ ప్రకారం జరిగిపోయింది సార్.
నిన్న మీడియా ముఖంగా lokesh గారు ఒక మాట అన్నారు సార్, క్రెడిట్ పాత వాళ్ళు, అది పాత ప్రభుత్వాలకి ఇవ్వడం నాకు ఇబ్బంది లేదు, మేమైతే పనిచేసి చూపిస్తాము.
అంటే
విశాఖపట్నం నుంచి కింద వరకు ఇటు వరకు కూడా మన బోర్డర్ వరకు కూడా అభివృద్ధి పనులన్నీ మనకే మేము చేసి చూపిస్తాము, కొంచెం సమయం ఇవ్వమని ఆయన అడుగుతున్నారు.
అదే ఎవరు చెప్పినా అదే చెప్తారు సార్, సమయం అడుగుతారు, అంటే అయ్యేది కాదు కదా. అది ఆ సమయాన్ని చూసుకొని మరి ప్రభుత్వాలు మరి ఫాలో అవుతూ ఉంటే పనులు జరుగుతూ ఉంటాయి.
విశాఖపట్నంలో భూముల గురించి కూడా ఒక మాట అడిగారు సార్ జర్నలిస్టులు. తొంభై తొమ్మిది పైసల వ్యవహారమే వచ్చింది. ప్రభుత్వాలకు సంబంధించి గవర్నమెంట్ అది ఏదైతే రెప్యూటెడ్ కంపెనీలు వచ్చి మీకు ఉద్యోగాలు ఇస్తామన్నప్పుడు ఇవ్వడంలో తప్పే ఉందనేది ఆయన వాదన. తప్పే ఉందంటారు.
అది కరెక్టే సార్, ఇవ్వచ్చు సార్. కంపెనీస్ మటుకు ఉద్యోగాలు ఇస్తున్నప్పుడు వాడు సహకరిస్తే చాలా బాగుంటుంది సార్.
మేము కూడా అభివృద్ధి వికేంద్రీకరణకే కట్టుబడి ఉన్నామని నిన్న lokesh గారు అంటున్నారు సార్. దాంతోపాటు విశాఖపట్నం పేరు పదే పదే వినపడుతుంది. బెంగళూరు లాగా కాకుండా విశాఖపట్నం సెపరేట్ స్టేటస్ లాంటిది వస్తుంది అంటున్నారు కదా తర్వాత.
అవకాశం ఉంది సార్ విశాఖపట్నం కూడా డెవలప్ అవడానికి. బెంగళూరు క్లైమేట్కి వైజాగ్ క్లైమేట్కి సంబంధం లేదు సార్. కాకపోతే వైజాగ్ అవకాశం ఉన్నది, సాఫ్ట్వేర్ రంగానికి కానీ దేనికైనా అవకాశం ఉంది, వచ్చే అవకాశం ఉంది సార్, డెవలప్ అయ్యే అవకాశం
ఎలా ఉంటుంది సార్? ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ఓడిపోయిన చోట గెలవాలని ఆయన మళ్ళీ ప్రజల్లోకి వస్తారంటున్నారు. కూటమి ప్రభుత్వం యాస్టీస్గా కొనసాగుతుంది కాబట్టి ఎలా ఉంటుంది? మున్సిపల్ ఎన్నికలతో పాటు గ్రామ పంచాయతీ ఎన్నికలు జూన్ జూలైలోకి వెళ్ళినాయి కాబట్టి ఎలా ఉండబోతుంది?
అంత పొలిటికల్ పొలిటికల్గా అంత ఆలోచన నాకు లేదు సార్.
ఉంటుందా? ఏమేమన్నా మారుతుందా?
అయితే ప్రస్తుతం రన్నింగ్లో ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని ప్రస్తుతాన్ని మటుకు ఆలోచన జనాభాకి రాదు. ఇంకో ప్రభుత్వం మారితే ఎలా ఉంటుందనే భావన వస్తుంది కాబట్టి కొద్ది కాలం ఈ ప్రభుత్వాన్ని కావాలని కోరుకుంటారు నా ఉద్దేశం సార్.